హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు కలెక్షన్ కూడా ఒక బ్యూటిఫుల్ లేటెస్ట్ డిజైన్స్లో వచ్చిన మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అండి. విస్కోస్ డోలా అయితే వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఆనియన్ కలర్ కాంబినేషన్ అండి. కింద బోర్డర్లో మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఈ ప్యాటర్న్ వచ్చేసి మనకి ప్యూర్లో వచ్చినటువంటి కలెక్షన్ అండి. బట్ ఇవి మిస్టేక్ శారీస్ అండి, ఓకేనా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని మిస్ మ్యాచ్లు వస్తాయి. ఈ విధంగా వచ్చినటువంటి స్టాకు మీరేంటంటే బ్లౌజ్ లేదనే తీసుకోండి. బ్లౌజ్ ఇస్తాను కానీ మిస్ మ్యాచ్ అండి, మ్యాచింగ్ అవ్వదు. మీకు ఏదో ఒక బ్లౌజ్ కావాలంటే వేసి ఇచ్చేస్తాను. బ్లౌజ్ లేని కాన్సెప్ట్గానే తీసుకోండి. యాక్చువల్గా బ్లౌజ్ వచ్చి మిస్టేక్స్ ఏమి లేకపోతే మూడు వేల ఐదు వందలు బయట రన్ అవుతుంది. ఆన్లైన్ ప్రైస్ చెక్ చేసుకోవచ్చు మీరు ఒకసారి. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ డోలా వస్తుంది. దీనిలో మిస్టేక్ ఎక్కడ అంటే ఇదిగోండి ఇక్కడ ఉంది, చిన్న మిస్టేక్ అయితే ఇక్కడ ఉందండి ఈ శారీలో వచ్చేసి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ సీక్వెన్స్ అయితే ఇదిగోండి, సీక్వెన్స్ జార్జెట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు దీనికి. ఇలాగా సీక్వెన్స్ మ్యాచింగ్ అయితే బాగానే అయ్యిందండి. కొన్ని అవ్వలేదు, కొన్ని అయితే బాగానే మ్యాచ్ అయ్యాయి. ఇదైతే హైలైట్ ఉంది. బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి అనమాట ఇలా సీక్వెన్స్ అనేది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ సీక్వెన్స్ అయితే వస్తుంది ఇలాగా. చూడండి ఎంత బాగుందో, మ్యాచింగ్ అయితే బాగుందండి, సూపర్ ఉంది. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్కి అయితే ఇచ్చేస్తాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ జస్ట్ ఓన్లీ మీకు థర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. సో ఇదండి కాస్ట్, థర్టీన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవాలి. అలాగే మరొక కాంబినేషన్లో ఉన్నటువంటిదండి, లైట్ వెయిట్ వస్తున్నాయి శారీస్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్లో వస్తాయండి, ప్యూర్లోనే మనకి కాకపోతే స్మాల్ మిస్టేక్స్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. ఇది పళ్ళు అయితే వస్తుంది శారీలో. అలాగే రిమైనింగ్ మనకి శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. ఇది శారీ యొక్క కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ అంతా కూడా. దీనిలో అయితే మిస్టేక్ మేబీ కనిపించలేదు, సో అలానే అనుకోవద్దు, మిస్టేక్స్ కాబట్టి మిస్టేక్స్ అనే తీసుకోండి, ఓకేనా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి జార్జెట్ బ్లౌజ్ అనేది ఇచ్చాడు. ఈ బ్లౌజ్ అనేది వస్తుందండి ఈ శారీకి వచ్చేసి థర్టీన్ డబల్ నైన్ అండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్. మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి డిజైన్ ఎంత బాగా ఇచ్చాడో, మంచి డార్క్ బ్లాక్ వస్తుంది. అండ్ పెద్ద ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇక్కడ ఇచ్చాడు. అండ్ జరీ బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ ఓవరాల్గా శారీ అయితే చూద్దాము. లైట్ క్రషింగ్ కూడా వస్తుంది, అంటే టస్సర్ మిక్సింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ దీనిలో వచ్చేసి మీకు టస్సర్ క్వాలిటీ మిక్సింగ్ ఉంటుంది. ఫాలింగ్ అండి, ఫాలింగ్ అయితే వస్తుంది. ఇది పళ్ళు అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మీకు పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ వైట్ లైన్స్ ఉన్నాయి కదా, అదే అనమాట మిస్టేక్, డ్యామేజ్ అట్లా ఏం లేదు. బట్ దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో ఇలా ఇచ్చాడు. పెసర గ్రీన్ అంటే ఈ దీని మ్యాచింగ్ అనేది చేసుకొని అలా ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా మనకి సూపర్ ఉంది. థర్టీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, పింక్, లైట్ బేబీ పింక్ ఉంది, భలే ఉందండి చీర. కింద బోర్డర్లో వచ్చేసి డిజిటల్ ప్యాటర్న్ ఇలా ఇచ్చాడు డిజైను. శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. బేబీ పింక్ షేడ్ కొంచెం ఇదిగోండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు, ఓకేనా. పళ్ళు లైన్స్తో వచ్చినటువంటి పళ్ళునే వస్తుందండి దీనిలో వచ్చేసి. అండ్ దీనిలో కూడా మనకి మిస్టేక్ అనేది ఒక్కసారి చెక్ చేస్తాను.
సో ఈ విధంగా ఉందండి శారీ అయితే. ఇవన్నీ కూడా viscose dola, pure handloom dola వస్తుంది. మె మెటీరియల్ వచ్చేసి విస్కోస్ డోలా. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది, ప్యూర్ డోలా వస్తుంది. కొంచెం నలిగినీలేండి, మీకు వచ్చిన తర్వాత ఐరన్ చేయించుకోండి, పర్ఫెక్ట్గా ఉంటాయి శారీస్. మ్యాచింగ్ అయితే ఇది బ్లౌజ్, ఓకేనా. దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది. థర్టీన్ డబల్ నైన్ అండి కాస్ట్. అలాగే మరొక శారీ అండి, ఇంకొక ప్యాటర్న్ కూడా ఇలా వస్తుంది. డిజైన్ అంతా కూడా మనకి ఇట్లాగా స్మాల్ చెక్స్ డిజైన్ ప్యాటర్న్, పైన కూడా సేమ్ యాస్టీజ్ కలంకారీ స్టైలు. ఇది పళ్ళు వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది శారీ మొత్తం కూడా. ఇందులో కూడా మ్యాక్సిమం మనకి డ్యామేజ్ అయితే ఏమి రాలేదండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదండి బ్లౌజ్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సో మరొక శారీ అండి. సో ఇలా మనకి డిజిటల్ ప్యాటర్న్, ఇది కూడా జరీ బోర్డర్ వస్తుంది. పైన వచ్చేసి కూడా మనకి సేమ్ యాస్టీజ్ కింద ఏదైతే బోర్డర్ వస్తుందో అదే కాంబినేషన్లో బ్లౌజ్ అయితే సారీ ఆ బోర్డర్ అయితే వస్తుందండి. ఓకే, శారీ అంతా కూడా డిజిటల్ ప్యాటర్ను అండ్ సూపర్ ఉంది శారీ వైజ్గా అయితే మాత్రం. ఓకే, సో ఈ విధంగా ash grey colour combination and peacocks design ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. బట్ దీనికి వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ అదే పికాక్ బ్లూలోనే ఈ జార్జెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కొంచెం ఐరన్ చేయించుకోండి, వచ్చిన తర్వాత కవర్ అవుతుంది. Thirteen double nine. అలాగే మరొక శారీ అండి, ఆఫ్ వైట్ కాంబినేషన్ అనమాట. శారీ వచ్చేసి అయితే చెక్స్ అయితే వస్తున్నాయండి, ఇలాగా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఈ బోర్డర్ కాంబినేషన్లో అయితే ఉంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. ఇది కూడా ఒక్కసారి అయితే చెక్ చేద్దాము. ఓకే, సో ఈ విధంగా ఉంది శారీ. బట్ దీనికి వచ్చేసి మనకి పింక్ ఇచ్చాడండి, ఇలాగ ఆనియన్ షేడ్లో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. థర్టీన్ డబల్ నైన్ అండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే ఇలా వస్తుంది. సో ఇదండి శారీ. అసలు ఎంత బాగుందోనండి చీర అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. సో కింద బోర్డర్లో కూడా మనకి ఇలా వస్తుంది, అక్కడక్కడ ఎలిఫెంట్ డిజైను చూడండి ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. బట్ పళ్ళు అనేది చిట్ పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు అనేది చిట్ పళ్ళునే వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వైట్ ఇస్తానండి, క్రీ ఆఫ్ వైట్లో వస్తున్నటువంటి బ్లౌజ్ అయితే పేరప్ చేసి పంపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. Thirteen double nine sari cost.